ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 18వ తారీఖున చంద్రగ్రహణం ప్రారంభమవుతూ ఉంది. ఆ రోజు పౌర్ణమి కూడా. ఏమిటంటే ఇలాంటి రోజు మనకి ఈ చంద్రగ్రహాలు, సూర్యగ్రహణాలు ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ అయినట్టు ఉంటాయి. మన ఇండియాలో ఇది పెద్దగా కనపడదు, అయినప్పటికీ కూడా భూమండలం మీద వ్యాప్తం అవుతుంది కాబట్టి, వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కడైనా ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉండొచ్చు, రకరకాల అన్నీ ఉంటాయి కాబట్టి కొన్ని చెప్పాలన్నట్టుగా చెప్తా ఉన్నాము. అయితే ఇది మార్నింగ్ 6:11 నుంచి ఉదయం అన్నమాట, 6:11 AM to 10:17 AM వరకు ఉంటుందన్నమాట. అంటే పొద్దున్న 6:11 నుంచి 10:17 వరకు ఉంటుంది. చాలా పెద్ద గ్రహణమే, కానీ మన ఇండియాలో పెద్దగా కనపడదు. అమెరికా తర్వాత యూరోప్ అటు సైడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా కనపడుతుంది. ఇక్కడ కొద్దిగా బొంబాయి ప్రాంతంలో అలాంటి ప్రాంతాల్లో కొద్దిగా ఛాయా ప్రభావంగా కనపడుతుంది అనమాట. అందువల్ల కొంత ఆ రోజున ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి లేడీస్ ఎవరైనా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఏదైనా అతి ముఖ్యమైనటువంటి పనులు ఏదైనా చేసుకునేటప్పుడు పొద్దున్న 6 గంటల నుంచి ఇంచుమించు 10:30 వరకు కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకోండి, ఏదైనా ఇంపార్టెంట్ పనులు స్టార్ట్ చేసే ముందు కాబట్టి. ఎందుకంటే గ్రహణ శూల అన్నది ఉంటుంది. అంతరిక్షంలో జరిగేటువంటి ఆ యొక్క చర్యలన్నీ కూడా, ఆ యొక్క ప్రభావాలు భూమండలం మీద మానవులపైన కూడా ప్రత్యేకంగా పడుతుంది కాబట్టి కొంతలో కొంత మీరు ఆ జాగ్రత్త ఫాలో చేసుకుంటే సరిపోతుంది. అలాగే వీలైనంత వరకు అన్ని రాశుల వారు కూడా ఇది వీలైనంత వరకు ఈ గ్రహ ప్రభావం అయిన తర్వాత మరి ఏదైనా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని నమస్కారం చేసుకుని చక్కగా స్నానం చేసిన తర్వాత టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత శుభం కలుగుతుంది, మంచి జరుగుతుందండి. మంచిది. ఓం నమః శివాయ.